నేను సేవకు ఏ కృపావరాలు పొందిన వాడిని కాదు ఎట్టి వాక్యం చెప్పటం రాదా అని చెప్తే దేవుడు వెళ్ళిపోయిన సేవకి బైబిల్ ట్రైనింగ్ లేవు పరిచర్య చేయటం దైవజనుల బట్టలు ఒతడం షూ పాలిష్ చేయటం మందిరాలు తొడవటం కార్పెట్లు ఒక్కటం ఇవన్నీ నెంబర్ వన్ వచ్చు వాక్యం చెప్పటం రాదా శనివారం రాత్రి అంతా సిద్ధపడితే ఇరవై రెఫరెన్స్ ముప్పై రెఫరెన్స్తో ప్రసంగం తయారు చేసుకుంటే ఆదివారం పావు గంటే రెండు నిమిషాలు మొత్తం అయిపోయింది చాలా ఆవేశంగా ఆసక్తిగా చెప్పేసేవాడిని నేను సిద్ధపడింది అయిపోయింది కనుక ప్రార్థన చేసుకుందాం అని అంటే విశ్వాసాలు ఇంకా సేవ చెప్పండి బాబు అనేవాళ్ళు నాకు రాదు ఇంకా నాకు వచ్చిందంత అయిపోయింది అత్త ఆకి దెబ్బనంటే ఎక్కువసేపు మా ప్రార్థన చేసుకోవాలి అని అరిసి దెబ్బలాడి మోకరింపు చేసి ప్రార్థన చేసి అందరం పంపించాలి వెళ్ళిపోయిన తర్వాత ఆదివారం ఇప్పుడు పదకొండింటి పన్నెండి మోకర్లు ఎత్తే సౌరం అయిపోయేది ఎదురు వాడిని నాకు బాగా పాటలు పాడటం రాదు రమ్ము తప్ప ఏ వర్రాలు లేవు కనీసం అరగంట వాక్యం చెప్పేసావకే నాకు వాక్యం చెప్పడం కూడా రావట్లేదు పిచ్చోళ్ళ గడిచేవాడిని చాలా బాధ అనిపించేది ఎక్కడికి సేవకులు ఆయన ప్రార్థన చేస్తే అద్భుతాలు జరినియంట ఆయన ప్రార్థన చేస్తే స్వస్థతలు జరిగినాయి అంట ఆయన ప్రార్థన చేస్తే మృతులు లేచారంట ఆయన చేతులు అయ్యే పరిశుభ్ర నింపబడుతున్నారంట అని చెప్తే వెంటనే సైకిల్ తిప్పుకొని ఇంటికి వచ్చేసి ఏడు చేసి ప్రభు నా సంగతి ఏంటి ఎందుకు అయిపోయాను నన్ను ఎందుకు పిలిచావు వదిలేయి నన్ను ఏదో ఒక పాస్తికాల దగ్గర నమ్మకంగా పరిచయం చేసుకుంటా విశ్వాసం ఉంటాడు కొట్టుకుంటా నేను సేవ చేయలేను నా వల్ల కాదు నా పనికిరాను డాబీది ఎనిమిదో నెంబర్ కన్నా ఎనభై నెంబర్ అనుకునేవాడిని అంతేసేవాడిని అయినా దేవుడు వెళ్ళో నీకు తోడుగా ఉంటాను వెళ్ళో నీకు తోడుగా ఉంటాను ప్రేమించిన తల్లిదండ్రులు ప్రార్థించిన తల్లిదండ్రులు కొన్ని కొన్నిసార్లు ఎంత చిన్న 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 చిన్నవి మీకు చెప్పచ్చో లేదో మరి తెలియదు నేను స్టీల్ ప్లాంట్కి సేవకొచ్చిన కొత్తలో సెక్టర్ ఫైవ్లో అరుణ్ రాజు గారు చెన్నై నుంచి ఒక దైవజనులు వచ్చారు సెమినార్ పెట్టారు సేవకు వచ్చి కొంతకాలం పదివేలు అవుతుందిలే అత్యంత బలహీనుడు ఐదు వందలు ఆరు వందల షుగర్ ఉండేది ఇప్పుడు ఆయనకి ఒక కిడ్నీ మీద అప్పటికి ఇరవై హెల్మెట్ ఉన్నాడు రెండు కిడ్నీలు పాడైపోతే వాళ్ళ అన్నయ్య గారి కిడ్నీ ఒకటి వేసుకొని అన్నయ్య ఈయన ఇద్దరు చెరుకు కిడ్నీతో బతికేస్తారు ఇరవై మట్టి ఫైవ్ హండ్రెడ్ ప్లస్ షుగర్ ఉంటుంది ఇప్పుడు ఇద్దరు పట్టుకొని స్టేజ్ ఎక్కించాలా నిలబడి మాట్లాడటం మొదలు ఆ బలమైన అభిషేకం ముందు నిలబడేవాడు పెద్ద పెద్ద మనుషులు మొదలనరకుని చెట్ల కుప్పుకొనిపోయిన అభిషేకాన్ని ఇక్కడ నుంచి జగిరం తోరణ పడేవాళ్ళు అంత ప్రభావంతో పాడబడేవాడు ఒకసారి సిటీలో పెడితే వెళ్ళే చాలా శక్తివంతంగా వాడబడ్డారు టౌన్షిప్లో పెట్టారు వెళ్తే వెళ్ళా చాలా మంచిగా వాడబడ్డారు అంత కూటమైపోయాక ఎంత గొప్ప దైవజనుడు కదా ఒకసారి ఆయన ప్రార్థన చేయించుకుందాం అది మెల్లిగా స్టేజ్ మీదకి అప్పటికి స్టేజ్ మీద పాస్టర్లు ఉన్నారు పెట్టిన మీటింగ్ పెట్టిన అందరూ కూడా నేను తెలుసు పిలిచారు చే ఉంచారు ఏదో ప్రార్థన ఏది ఇచ్చారు ఆయన దగ్గరికి వెళ్ళి కుర్చీలో కూర్చుంటే కింద మోకరించి అయ్యా చిన్న ప్రార్థన చేయండి అని అడిగాడు అడిగితే ఆయన నాకు చాలా నీరసగా ఉంది బాబు ఓపిక లేదు ఐఎమ్ టయర్డ్ ఐ కెనాట్ ప్రే నవ్ అన్నాడు నేను ఇంకా బ్రతి మాలతున్నాసారి ఇట్లానే వెళ్ళిపోతాను నిర్వాహకులు వచ్చి బాబు ఇబ్బంది పడగలేగో అని నా రెక్క పట్టుకొని లాగేశారు అక్కడ నుంచి ఏడుచుకుంటే వచ్చా నాకే ప్రత్యేకమైనది లేదు కనీసం ఒక ప్రార్థన పడ్డాను ఎవరైనా లాంటి దైవజనులు చేతులు ఇస్తే దీవించబడ్డ దైవజనులు చాలా మంది అంటే ఏ చిన్న దైవజనుడు కూడా నాకు ఆ భాగ్యం లేదని ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చి తిండి తినకుండా ప్రార్థనలో ప్రభు ప్రభు స్పష్టంగా రాత్రి నాతో మాట్లాడి దర్శించి ఒక దర్శనంలో ప్రవేర్తన చేతులు రెండు నా మీద పెట్టినట్టుగా చూపించాను ఆ దర్శనం చూసినప్పుడు నాకు అనిపించింది సరే నేను ఒక దైవజనుడు చేయలేదని బాధపడుతున్నాను నేనే నా చేతులు వేసాను కదా ఒక ఓదార్పు వచ్చింది ఒక ధైర్యం వచ్చింది సర్లేం రాబా నువ్వే చేతులు వేసి నా కరువు చాలయ్యా ఇప్పుడు కదా నెంబర్ వన్ పొజిషన్ వచ్చానని చెప్పట్లేదు నేను ఒక కొరత దుఃఖం దిగులుండేది అలాంటి నన్ను గట్టిగా వంద మంది సేవ సంఘం లేని నన్ను దేవుడు కృపలో మెల్లిగా తీసుకెళ్ళటం ప్రారంభించాడు ఈ రోజు అయ్యప్ప విజ్ఞాపనోద్యమం నాతో కలిసి మోకరించే దైవజనులు కనీసం మూడు వేల ఐదు వందల మంది సేవకులు ప్రభు నా చేతిగా ఒక మంచి దైవజనుడు ఎవరు ఎత్తిమించి చేయబడితే బాగుండు అనే ఆశలో నుంచి పనికి మళ్ళీ జీవితం ఈ చేతులు కనీసం ఒక రెండు వేల మంది పాస్టర్స్ని ఆర్డినేషన్ చేశాను ఈ రోజుకి నేను ఎవరు చేయను నా మీద పడితే బాగుండని స్థితి నేను నుంచి అభిషేకించిన సేవకులే కనీసం రెండు వేల మంది అయ్యారు ఎవరైనా నా మీద చేయబెడితే బాగుండని కోరుకున్న బతుకు కనీసం పదిహేడు వేలు బాప్తీస్ మళ్ళీ ఈ చేతిలో రేహే ఈ పనికి మాలని పిలిపించుకున్న స్థితి ఎన్ని దేశాలు ఎన్ని రాష్ట్రాలు ఎన్ని లక్షలు జనం నీ వెనుకబడతను నీ ఓటమి నీ వైఫల్యం నీ ఫెయిల్యూర్ అన్ని నిజమై ఉండొచ్చు జనం నేను తిట్టే తిట్లు నిజమై ఉండొచ్చు కానీ వీటన్నిటికంటే నిజం ఇంకొకటి ఉంది గాడ్ కెన్ చేంజ్ యూన్ నెంబర్ గాడ్ కెన్ చేంజ్ యూన్ పొజిషన్ నిన్ను తీసుకెళ్ళి తాను కోరిన స్థానంలో ప్రభు పెట్టగల ఎంతమంది గట్టిగా ఆమె నేను చెప్తారు అలలోయా నా బ్రతుకులో నుంచి నా జీవితంలో నుంచి నా ప్రభు లోకానికి కనపడాలి ఈ ఒక్క ఆశ మనసులో పెట్టుకోవచ్చాల ఈ ఒక్క ఆశ మనసులో పెట్టుకొచ్చాలో ఎప్పటికీ జీవితం చాలా ఖర్చు అయిపోయింది చాలా వేస్ట్ అయిపోయింది వారి కోసం బ్రతికావు భర్త కోసం బతికావు బిడ్డల కోసం బ్రతికావు నీకున్న బాధ్యతల కోసం బ్రతికేవు దేవుని కోసం ఎప్పుడు బ్రతుకుతావు నీ మరణం నీకు తెలుసా ప్రభు రాక నీకు తెలుసా నా కుమారుడా నా బిడ్డ నా కొరకు ఏం చేసావు రేపొద్దు ప్రభు అడిగితే చర్చికి వెళ్ళని ప్రభు ఆ దశంబాగం ఇచ్చని ప్రభు అని చెప్తావా ఇంతేనా నీ సాక్ష్యమా నా కొరకు ఏం చేసావు కొడుక అంటే నీ దగ్గర సాక్ష్యం ఏది నాన్న నాలంటోటి దగ్గర ఏదో ఆంతర్ చెప్పేసి నువ్వు చలమనైపోవచ్చు క్రీస్తు న్యాయంపేట ముందు ఏది పడితే చల్లదో చల్లదో హృదయ రహస్యములు బయలుపడు ఆ భయంకరమైన దినమున వాని వాని క్రియలకు తగిన చేత ప్రభున్నాడు ప్రతి వానికి తగిన మీ వలన కలగబోతుంది భర్త దగ్గర భార్య దగ్గర బిడ్డల దగ్గర ఇరుగు పురుగు దగ్గర సంఘ కాపుర దగ్గర నువ్వు బాగా మేనేజ్ చేయగలుగుతున్నావేమో కానీ ఇదే మేనేజ్మెంట్ ఎప్పటికీ నీకు అక్కడికి వస్తుంది గెలిపిస్తుంది అని మాత్రం అనుకోకు రోజు వస్తుంది ఏ రాజు తన సేన బలముచేత తప్పించుకోనలేదు ఒకరితో దేవుడికి వాక్యం యూ కెన్ నాట్ సింప్ దోన్ ఆఫ్ జీసస్ క్రైస్ట్ యూ మస్ట్ గివ్ యువర్ అకౌంట్

ఈ రోజున దేవుని వాక్యం నీతో నాతో మాట్లాడుతున్న సంగతిని నో సీరియస్ గా తీసుకోవాలి